నా చుట్టూత శత్రువులు ఉన్నారు అని దావీదు అన్నాడే, ఆ శత్రువులు ఎవరు? నాకంటే బలిష్ఠులు. బలవంతులు కాదమ్మా, ఆ బలవంతులే. ఎంత బలవంతులు వాళ్ళు? నాకంటే బలిష్ఠులు. నాకంటే బలిష్ఠులైన శత్రువులు నా చుట్టూతో ఉన్నారు. చుట్టూతా నీకంటే బలిష్ఠులైన శత్రువులు ఉన్నప్పుడు ఏం చేశావు? కీర్తనీయుడైన యెహోవాకు మొరపెట్టా, దేవునికి హలాల్ చేశా, దేవుని సన్నిధిలో ఆయనను స్తుతించా. నా చుట్టూతో ఉన్న శత్రువులు నాకంటే బలిష్ఠులై ఉండగా నేనంట, తల్లి, నీ చుట్టూతో ఉన్న సమస్యలు నీ బలానికి మించినవా? నీ చుట్టూతో ఉన్న ఆర్థిక ఇబ్బంది నీ బలానికి మించిందా? నీ ఆదాయానికి మించిందా? నీ చుట్టూతో ఉన్న శత్రువులు నీకంటే బలిష్ఠులా? నిన్ను ఆవరించిన సమస్యలు నీ శక్తికి మించినవా? ఒక మాట అంట, అవి నీ శక్తికి మించినవి ఉండొచ్చు, నీ దేవుని శక్తికి మించినవి కాదు కదా. నీ జ్ఞానానికి మించినవి ఉండొచ్చు, నీ దేవుని జ్ఞానానికి మించినవి కాదు కదా. నీ తెలివికి మించినవి ఉండొచ్చు, నీ దేవుని తెలివికి మించినవి కాదు కదా. నీవు పరిష్కరించలేకపోవచ్చు, నేనంట నీ దేవుడు పరిష్కరి.